వీరుల స్తూపం వద్ద కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్, ఎస్పీ రాజేష్ చంద్ర అమరవీరుల కుటుంబ సభ్యులతో కలిసి శ్రద్ధాంజలి ఘటించారు. ఎస్పీ రాజేష్ చంద్ర మాట్లాడుతూ, శాంతి భద్రతల స్థూపాన కోసం ప్రాణత్యాగం చేసిన పోలీసుల త్యాగాలు చిరస్మరణీయమైనవని తెలిపారు. 1959 అక్టోబర్ 21న చైనా దాడిలో వీరమరణం పొందిన జవాన్ల స్మారకార్థం ఈ దినోత్సవం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా 191 మంది అమరులు కాగా, తెలంగాణ రాష్ట్రం నుండి ఐదుగురు సిబ్బంది వీరమరణం పొందారని తెలిపారు. అమరుల కుటుంబాల సంక్షేమం కోసం కృషి చేయడమే వారికి నిజమైన నివాళి అని పేర్కొన్నారు. అమరవీరుల స్మరణార్థం ఈ రోజు నుండి అక్టోబర్ 31 వరకు రక్తదాన శిబిరాలు, ఓపెన్ హౌస్ కార్యక్రమాలు నిర్వహిస్తామని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు సహా అధికారులు పాల్గొన్నారు.
మంది సిఆర్పిఎఫ్ జవాన్లు లడఖ్లోని అక్సాయ్ చిన్ వద్ద చైనా స్మరించుకునే ఈరోజు అక్టోబర్ 21. ఆ మహనీయుల జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఇలాంటి సంస్మరణ కార్యక్రమాలు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అందరికీ తెలియజేస్తున్నాను. పోలీసులు విధి నిర్వహణలో కర్తవ్యం కోసం ముందుంటారని, 1959 అక్టోబర్ 21న విధి నిర్వహణలో ఉన్న 10 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు లడఖ్లోని ఎదురుదాడిలో అసువులు బాయడంతో అప్పటి నుండి ప్రతి సంవత్సరం పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతున్నది. ఈ సంవత్సరం దేశంలో అసాంఘిక శక్తులను ఎదురొడ్డి చివరికి 191 మంది వీరమరణం. మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఐదుగురు, బానోత్ జవహర్ లాల్ కమాండెంట్, టి సందీప్, వడ్ల శ్రీధర్, ఎం పవన్ కళ్యాణ్, బి సైదులు పోలీస్ కానిస్టేబుల్స్ అమరత్వం పొందడం జరిగింది. వారిని సంస్మరించుకుంటూ వారి త్యాగాలను, ఆశయాలను నెరవేరుస్తామని తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు మన జిల్లాలోని ఏ దేశం కోసం మరియు రాష్ట్రం కోసం విధి నిర్వహణలో తమ అమూల్యమైన ప్రాణాలను త్యాగం.